హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel my little angel world. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో వేస్ట్ నుంచి బెస్ట్, మనకి అవసరమైన మనం ఎలా మనం ఎలా తయారు చేసుకోవచ్చు, ఎలా మనీ సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకు స్పష్టంగా చెప్పాలి అనుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఈ థాట్ రావడానికి మెయిన్ రీజన్, నేను మీషోలో సెర్చ్ చేస్తున్నప్పుడు నాకు ఈ సేఫ్టీ పిన్స్ కనిపించినాయి అన్నమాట. అది కూడా నేను చూపిస్తాను లాస్ట్లో, ఏ పిన్ వల్ల నాకు ఐడియా వచ్చింది అనేది నేను మీకు చెప్తాను అనమాట. ఈ సేఫ్టీ పిన్స్ మన ఇంట్లో ఉండేవి. ఇప్పుడు అందరూ ఎన్నో డబ్బులు పెట్టేసి సేఫ్టీ పిన్స్కి డిజైన్స్ చేసుకొని అవి మనము ఎలా అంటే మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు అనేది కూడా థాట్ కొంతమందికి లేక, కొంతమందికి థాట్ ఉన్న టైం లేక, కొంతమందికి రెండు ఉన్న మెటీరియల్స్ వీటి కోసం కొనుక్కునే కంటే ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా పెట్టేసేస్తే అయిపోయిద్ది కదా అనే ఒక థాట్ తోటి ఇలా రకరకాల ప్రాసెస్ తోటి వీటికి మనీ అయితే మనం పెడుతున్నాము. అలా కాకుండా మన ఇంటి దగ్గరలో ఎవరైనా కానీ చేసిస్తుంటే వాళ్ళకి తక్కువ ఖర్చులో, అంటే మీరు అక్కడ ఆన్లైన్లో ఇచ్చే మనీ హాఫ్ మనీయే మనం ఇక్కడ ఇస్తే మనకి వాళ్ళు నీట్గా చేసిస్తారు. ఒకటికి 4 చేసిస్తారండి మనం ఇచ్చే డబ్బులకి. అలా రకరకాలు చేయించుకోవచ్చు. మనకి టైం సేవ్ అయినట్టుండిద్ది, వాళ్ళకి మనం పని కల్పించి అండ్ then వాళ్ళ దగ్గర నుంచి మనం అంటే మన తోటి మహిళలకి మనం హెల్ప్ చేసినట్టు ఉండిద్ది. హెల్ప్ కూడా కాదు, ఇచ్చిపుచ్చుకోవడాలంటారు కదా, అలా అన్నమాట. తన టైం మీకు ఇస్తే మీ మనీ మీరు తనకిస్తారు. లేదు అలా కూడా కాదబ్బా, మన ఇంట్లో మనం చేసుకొని మన చేతులతో మనం చేసుకుంటే మనకి ఎంత హ్యాపీగా ఉండిద్దో కదా. ఇవి ఏంటంటే నా దగ్గర రకరకాల గజ్జెలు ఉన్నాయి. అంటే యాక్చువల్లీ మా అత్త నాకు saree కి పెట్టుకోమంది. అది ఎలా ఏంటి అనేది నేను ఈసారి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే మా అత్త కుచ్చుళ్ళకి పెట్టుకో జ్యోతి బాగుండిద్ది అని చాలా అయింది చెప్పి, ఎందుకో నాకు ఆ ప్రాసెస్ నచ్చలేదు. మనం నడుస్తున్నప్పుడల్లా గలగలా అని సౌండ్ వచ్చింది కదా అనేసి అనుకున్నా. కానీ ఇది పెట్టుకున్నా కానీ ఇలా పెట్టుకున్నా అంటే saree కుచ్చుళ్ళకి మనం కింద కుచ్చుళ్ళు పెట్టుకుంటాం కదా, ఆ కుచ్చుళ్ళకి మనం సేఫ్టీ పిన్సే ఎక్కువ యూజ్ చేస్తాము హోల్డ్ చేయడానికి. సో అది ఎంటీగా ఉండడం ఈ మధ్యలో ఎవ్వరూ ఇష్టపడట్లేదండి. చిన్నపిల్లలని లేదు, పెద్దోళ్ళని లేదు, మిడిల్ ఏజ్ అని లేదు, ఎవరైనా. అఫ్కోర్స్ ఇది వీళ్ళే పెట్టుకోవాలి, వీళ్ళు పెట్టుకోకూడదు అనే రూల్ ఏం లేదు. మన దగ్గర డబ్బు ఉండాలి, కొనుక్కునే సత్తా ఉండాలి, చేసుకునే ఓపిక ఉండాలి. కానీ ఎవరైనా ఏదైనా చేపెట్టుకోవచ్చు. ఎవరో ఏదో అనుకుంటారని మన చిన్న చిన్న ఆనందాన్ని మనమైతే స్పాయిల్ చేసుకోకూడదు. అనేవాళ్ళు అంటారండి, ఎందుకు నరం లేని నాలుక నాలుగు రకాలుగా మాట్లాడిద్ది అని చెప్పేసి అనుకున్నట్టు అనుకుంటారు. ఇక్కడ ఏంటంటే ఈ సేఫ్టీ పిన్స్ని యూస్ చేసేటప్పుడు ఆ పైన గుచ్చుకుండా చూసారా, అవి చాలా జాగ్రత్తగా ఉండండి.
టక్కన దిగిపోయిద్ది, నొప్పి వచ్చేసిద్ది. సో మనం జాగ్రత్తగా చేసుకున్నాం అనుకోండి, అది గుచ్చుకోవడం అనేది చాలా వరకు తక్కువైపోతుంది. ఇదేంటంటే మనకి అక్కడ రౌండ్ ఉండిద్ది కదా సేఫ్టీ పిన్స్ను, దాన్ని మనం కట్టర్తోటి కొంచెం కట్ చేయొద్దు, దూరం జరపండి. దూరం జరిపేదానికి మీ దగ్గర ఉన్న ఏ ఇన్స్ట్రుమెంట్నైనా యూజ్ చేసి జరపగలను అనుకుంటే ఈ కటరే అవసరం లేదు. దీంతో జాగ్రత్తగా ఉండాలి. ఒక్కోసారి టక్కన సేఫ్టీ పిన్ మధ్యకి ఇరిగిపోయిద్ది అనమాట. అలా కాకుండా హ్యాండిల్ విత్ కేర్ అంటారు కదా, అలా నీట్గా మనం ఇలా చిన్న చిన్నవి చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, బోల్డ్ ఐడియాస్ వస్తాయి. ఇవేనండి మనం ఇంట్లో ఏమీ మనం రూపాయి సంపాదించకపోయినా మనీ ఎలా సేవ్ చేసుకోవాలి అని అంటే మన హస్బెండ్ మన అమ్మ వాళ్ళు ఇచ్చే మనీని మనం ఇప్పుడు వాళ్ళు 10 రూపాయలు ఇచ్చారండి, 10 రూపాయలకి మనం ఏదన్నా కొని ఇలాంటిది 10 రూపాయలతో 10 రూపాయలు సంపాదించడం అంటే ఇదే మరి. చిన్న చిన్న తెలివిలేనండి. నచ్చినోళ్ళు తీసుకుంటారు, నచ్చనోళ్ళు లేదు మీరే వాడుకోండి. ఒక రోజు 2 రోజులు 10 మంది చూస్తే కనీసం ఒక్కళ్ళన్నా అడుగుతారు ఎక్కడ కొన్నారు అని. లేదు మాకు కూడా చేసిస్తారా, మేమే చేసుకున్నామంటే మాకు కూడా చేసిస్తారా, ఓకే చేసిస్తాను. Then ఇంత ఆన్లైన్లో చూడండి, ఆఫ్లైన్లో చూడండి, అక్కడికి ఇక్కడికి వేరియేషన్ మీ దగ్గర తీసుకున్నందుకు quality, quantity and best, cheap and best అన్నట్టుగా ఉంటేనే మళ్ళీ తిరిగి మనకి మనం చిన్న చిన్న వ్యాపారాలకి మహిళలు రూపాయి రూపాయి సంపాదించుకోవడానికి ఇంటి దగ్గరే ఉండి ఇది ఎవ్వరు అబ్జెక్షన్ చెప్పరండి. చిన్న చిన్న ఇవి చిన్న బ్రాస్లెట్స్ తయారు చేయటం. ఇదిగోండి ఈ సేఫ్టీ పిన్ ఉంది చూసారా, దీనికి ఏంటి స్టోన్ చైన్ అంటించేసి ఉన్నాయి. 10 12 వచ్చేసి 100 రూపీస్ ఏమో ఉన్నాయండి. అరే ఇది మనకు కూడా మన ఇంట్లో కూడా ఉంటుంది కదా, నేను చేస్తా బ్యాంగిల్స్కి చేసుకుంటాం, ఇట్లన్నిటికీ చేసుకుంటాం కదా. సో మనం తయారు చేస్తే సింపుల్ సిటీ బెస్ట్ థింగ్ అనేసి అంటారు కదా. సో ఓకే మనం చేసుకుందాం. ఎవరమైనా 1-2 సార్లు కంటే యూజ్ చేయమండి, ఒకసారి 2 సార్లు యూజ్ చేసామా పక్కన పడేస్తాం. అలా పక్కన పడేసే వాటికి మనీ ఎందుకు వేస్ట్ చేయాలి. ఇంక ఇది ఇప్పుడు నేను పట్టుకుని ఉన్నాను చూసారా సిల్వర్ బాల్, ఇది మా అమ్మాయి ఇయర్ రింగ్. తిను ఒకసారి చూసినప్పుడైతే కావాలి అని గట్టిగా కొనిచ్చుకుంది, ఒక్కసారి కూడా పెట్టలేదు. బై గాడ్ గ్రేస్ ఏంటంటే ఈ సిల్వర్ది అస్సలకి కలర్ చేంజ్ అవ్వాల. నాకెందుకో కొంచెం లాంగ్ లెంత్ పెట్టుకోవడం ఇష్టం. నేను ఎక్కడికి శారీస్ కట్టుకుని వెళ్ళను, కానీ ఇంట్లో కట్టుకున్న, ఫోటోషూట్కి కట్టుకున్న ఒకసారి అది బయట ఎక్స్పోజ్ అయ్యిద్దా లేదా అనేది నాకు అనవసరం. నేను పెట్టుకున్నానా లేదా, నేను చేసుకున్నది నాకు నచ్చిందా లేదా అంతవరకు. నేను వేరే ఎవరి గురించి ఆలోచించనండి. ఇంక ఇది అంటే స్టోన్ లేస్ కాదు, ఇది జస్ట్ మామూలు లేస్ అనమాట. సో అది కూడా మల్టీ కలర్ లేస్. ఇప్పుడు మన శారీస్లో ఒక్క కలరే ఉండడం అనేది తక్కువ. ఒకవేళ ఒక్క కలరే ఉందనుకోండి, ఒక కలరే పెట్టుకోండి. మల్టీ కలర్స్ ఉన్నాయనుకోండి, 2-3 కలర్స్ ఉన్నాయనుకోండి, ఇగో ఇక్కడ ఉన్నాయి కదా పింక్, గ్రీను అలా మువ్వలు ఉన్న సేఫ్టీ పిన్ ఉంది కదా, అలా పెట్టుకోవచ్చు. లేదంటే ఇక్కడ నేను అంటిస్తున్న లేస్ లాంటిదైనా కానీ అంటియచ్చు. లేదు స్టోన్ లేసే మల్టీ కలర్స్ ఉంటుంది, దాన్ని తీసుకొచ్చుకొని అయినా కానీ చేసుకోవచ్చు. ఈ మెటీరియల్ అంతా గాజులు తయారు చేసే వాళ్ళ దగ్గర అండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ చేసే వాళ్ళ దగ్గర అయితే ఓ బీభత్సంగా ఉంటుంది. వాళ్ళకేం ఫ్రీగా రాదండి, బీభత్సంగా ఉంటుంది అన్నాను కదా అని వాళ్ళకి ఏం ఫ్రీగా రాదండి, ఎవ్వరికి ఏది ఫ్రీగా రాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. మనకి రూపాయికి అర్ధ రూపాయికి రావాలంటే వచ్చేది కాదు. వాళ్ళు వాళ్ళ టయాన్ని వెచ్చించి బయటకెళ్ళి అవన్నీ కొనుక్కొచ్చుకుంటారు, వాళ్ళది కూడా మనం గుర్తించాలి కదా. సో అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఇవి అంటించేటప్పుడు ఓపెన్ ఎక్కడ ఉంది, ఎటు సైడ్ ఉంది, మనం ఓపెన్ సైడ్ అంటిస్తున్నామా లేకపోతే బయట అవుట్ సైడ్కి అంటిస్తున్నామా, ఇన్సైడ్కి అంటిస్తున్నామా, అవుట్ సైడ్కి అంటిస్తున్నామా, అంటే మనం బయటికి కనిపించే విధంగా పెట్టుకుంటున్నామా లేకపోతే ఇదిగో ఓపెన్ చేస్తున్నాం చూసారా అటు సైడ్ అంటిస్తున్నామా అనేసి ఒకసారి చెక్ చేసుకొని అంటించుకోండి. ఎందుకంటే ఇంక మనం లోపలికి పెట్టుకునే వైపు అంటిస్తే యూజ్ ఏముండింది కదా. సో అవి ఒకసారి చెక్ చేసుకోండి. ఇవే చిన్న చిన్న టిప్స్ అండి. మీ దగ్గర ఇంట్లో వాడకుండా ఉండే చాలా ఉంటాయి. ఇంకా ఇవి మీకు చెప్తుంటే ఇంకో ఐడియా వచ్చింది. మన దగ్గర గాజులు చిన్న చిన్న ముక్కలు ఉంటాయి, వాటిల్ని కూడా నీట్గా అంటే చేతులకి గుచ్చుకోకుండా ఉండే విధంగా ఏదైనా సరే గమ్ము రాసి ఆ సైడ్ ఈ సైడ్ గమ్ము రాసేసి ఈవెన్ గాజుల్ని కూడా మనం చిన్న ముక్కలు చేసి అంటించుకోవచ్చు. అలానే పూసలు ఏమన్నా లేదు ఎక్కిచ్చే పూసలు కాదు, మనకి ఎక్కించడం చేత కావట్లేదు అనుకోండి, ఇలానే ఇది ఇంకొక ఇయర్ రింగ్ అనమాట. ఇది మా పాపకి వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఇస్తే ఎందుకు ఒకసారి రెండు సార్లు పెట్టుకుంది, ఇంకా పక్కన పడేసింది. నేనేంటంటే ఈ పూసలు ఎక్కిద్దాం అనుకున్నా కానీ ఒకటి ఎక్కించాక అది పట్టదు అనేది ఐడియా వచ్చింది. తర్వాత ఇది ఎక్కడానికి కూడా కొంచెం కష్టమైందనమాట. అందుకని అది తీసేసి ఓన్లీ నేను బుట్ట ఒక్కటే పెట్టేశాను. సో అలా మనం బుట్ట ఒకటి పెట్టేసి తర్వాత దానికి స్టోన్ చైనో లేకపోతే ఏదో ఒకటి మన దగ్గర ఉన్నాయి మనం యూజ్ చేసుకోవడము అంతే అండి. మనీ సేవింగ్ అంటే ఎక్కడి నుంచో బయట నుంచి మనకి టన్నులు టన్నులు మనీ ఊరికే ఫ్రీగా అయితే ఎవరికీ రాదు కదా. అండ్ ఫ్యాబ్రిక్ గ్లూ యూజ్ చేయొచ్చు కదా అనుకుంటారేమో, ఫ్యాబ్రిక్ గ్లూ అసలు చాలా వరకు అంటుకోదు, అంటుకున్న తడిస్తే పోతుంది. ఇదే అనుకోండి, ఈ B7000 అనుకోండి, మనకి ఆరడానికి టైం ఇచ్చామంటే ఈవెన్ వాటర్లో తడిపినా కానీ ఆ గ్లూ అంత తొందరగా ఊడి రాదనమాట. సో టైం ఇవ్వండి, దాన్ని జాగ్రత్తగా అంటించండి. ఒక్కసారి కొనుక్కున్నామంటే మనం ఎన్నో ఇన్నోవేషన్స్ చేయొచ్చు. ఏమంటారు? అవునంటారా కాదంటారా? మీకు ఇది చూశాక ఇంకెలాంటి ఐడియాస్ వచ్చినాయి, మీరు ఇలాంటివి ఏమైనా చేస్తారా అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఇలాంటి ఏవైనా మీకు చెయ్యాలి అంటే నా ద్వారా చేపించాలి, లేదు ఆ వీడియో చేస్తే బాగుంటుంది అని మీకు అనిపిస్తే కనుక నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి, మీకు కామెంట్ చేయండి. ఏ ఏ టైప్ ఆఫ్ మీకు వీడియోస్ కావాలి అనేది కూడా ఐడియా నాకు ఒకసారి కామెంట్ చేసి అడగండి. నాకు కుదిరితే, నాకు వచ్చింది అయితే మ్యాక్సిమం తయారు చేస్తానండి. ఎవరమైనా నేనైనా ఇంత కష్టపడేది ఎందుకు, నలుగురు చూసి నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా మీరు నా వీడియోస్ చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, అలానే మీరు కూడా తెలిసి నాతో షేర్ చేసుకుంటా, నాకు తెలిసి మీతో షేర్ చేసుకుంటా, మనం కూడా ఫ్రెండ్స్ అయ్యామనుకోండి, హ్యాపీగా ఒకళ్ళు ఒకళ్ళు నేర్చుకోవచ్చు, చూడొచ్చు, ఐడియాస్ ఇచ్చుకోవచ్చు. ఇలా మనకు బోల్డ్ ఉపయోగపడేవి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఏమంటారు? అవునంటారా కాదంటారా? నేను చెప్పింది నిజమే కదా? సో నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే నా ఛానల్లో మిగతా వీడియోస్ చూసి కూడా వాటి మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన లేదా చేసే వీడియోస్ ఏదైనా, నేను మోస్ట్లీ లేడీస్కి యూజ్ అయ్యేయే చెప్తానండి. నాకు వ్లాగ్స్ ఏముందండి, ఎవరైనా చేస్తారు, వంట ఎవరైనా చేస్తారు, కానీ ఇలాంటివి అనేది చాలా తక్కువ మంది చేస్తారు. అఫ్కోర్స్ వ్లాగ్స్ కూడా చేస్తాను, అలానే యూస్ఫుల్ కంటెంట్ కూడా చేస్తాను. నాది అన్నీ ఉంటాయండి. నేను my little Angel world అని పెట్టిందే మనం ప్రతిదీ ఆడోళ్ళం అంటే ఒక్క పనితోటి ఆగిపోమండి, బోల్డ్ పనులు చేస్తాము. అవన్నిటిని పంచుకునేదే నా ఈ my little Angel world అనమాట. అంతేగాని ఒక్కదానికి ఒక్క సబ్జెక్ట్కి ఒకటే కంటెంట్కి నేను ఫిక్స్ అయ్యలేను. లేదు ఒకటే కంటెంట్ ఫిక్స్ చేయండి అని అంటే నేను మీరు ఏది కోరితే ఆ కంటెంట్కే ఫిక్స్ అవుతాను. ఏమంటారు మీరు? ఓకేనా? నాకైతే చాలా నచ్చినాయి. మీకు వీడియోస్లో అంత క్యాప్చర్ కావట్లేదో కానీ నాకు మాత్రం చాలా బాగా నచ్చినాయి అండి. ఓకేనా? ఈ వీడియో మీకు ఎలా ఉందో నాకు ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి. అలానే అట్లీస్ట్ 10 లైక్స్ అన్నా కానీ కోరుకుంటానండి. ఇంత కష్టపడ్డా కదా, 10 మంది అయినా లైక్ చేస్తారు. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా చూసినంత వరకు ఒక చిన్న లైక్ చేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon.